స్త్రీశక్తి పథకం నిజంగానే హిట్ అయిందా?
సూపర్ హిట్ అయ్యింది,
ఎలా?
చాలా బాగుంది, అందరికీ సౌకర్యంగా ఉంది. అనుకున్న మాట నిలబెట్టుకున్నారు చంద్రబాబు గారు.
అంటే సౌకర్యంగా ఉంది అంటే ఎలా ఉంది?
ఛార్జీలతో పని లేదు, పేదవాళ్ళకి అందుబాటులో ఉంది, రోజువారీ వ్యాపారస్తులకు అందుబాటులో ఉంది, అందరికీ కూడా సౌఖ్యంగా ఉంది అంటున్నా.
ఆ! హ్మ్. మహిళలకి ఇందులో ఉన్న భరోసా ఏంటి మరి? ఫ్రీగా బస్సిస్తే అసలు మహిళలకు ఉన్న భరోసా ఏంటి?
భరోసా అంటే ఛార్జీ మీ వాళ్ళకి పనులు చేసుకునే వాళ్ళకి, వ్యాపారాలు చేసుకునే వాళ్ళకి ఛార్జీలు మిగులుతున్నాయి వాళ్ళకి.
ఓకే.
అది వాళ్ళకి కుటుంబ ఖర్చుల నిమిత్తం వాళ్ళు వాడుకుంటారు. చాలా మంచి పని చేశారు చంద్రబాబు గారు. చాలా ఆనందంగా ఉంది మా అందరికి కూడా.
మంగళగిరి నరసింహస్వామిని చూసి వచ్చాం. హైకోర్టు బస్సు ఎక్కా, ఈ టికెట్ ఫ్రీగా వచ్చాం మేము. చాలా ఆనందంగా ఉంది. గుడికి వెళ్ళి బస్సు ఎక్కి వచ్చినందుకు చాలా ఆనందంగా ఉంది. బాబుగారు సిక్స్ పథకాలు పెట్టాడు, మాకైతే పడ్డాయి అన్నీ. గ్యాస్ బండ్లు మూడు పడ్డాయి. నాకు వితంతు పెన్షన్ వస్తుంది, నాలుగు వేలు వస్తుంది. అది ఇంకేమిచ్చాడు? సిక్స్ పథకం. మరి బస్సు ఫ్రీ బస్సు పెట్టాడు కదా, అది తల్లికి వందనం.
తల్లికి వందనం.
మాకు మనవాళ్ళు ఉండారు ఇద్దరు, ఇరవై ఆరేళ్ళు పడ్డాయి. వేసిన రోజే పడ్డాయి, వేసిన రోజే పడ్డాయి. ఇంకా ఆయన ఇయ్యాల్సింది ఒక్కటే, ఐదు పథకాలు ఇచ్చేశాడు బాబుగారు. మాట అన్న ప్రకారం బాబుగారు చేశాడు. మాకు చాలా ఆనందంగా ఉందమ్మా.
అంటే సిక్స్ ఆరు పథకాలు ఇచ్చేసారు కదా.
ఆరో పథకం ఇవ్వాలి, ఆరోది ఇవ్వాలి.
అన్నదాత సుఖీభవ కూడా పడింది. మొత్తం సిక్స్ అయిపోయింది కదా.
అయిపోయిందా ఆరోది కూడా? ఆహా, లాస్ట్.
ఇదే లాస్ట్ చేశారు. Free bus last. Super six super hit. Stree Shakti పథకం ఎంత వరకు హిట్ అని మీరు భావిస్తున్నారు?
హండ్రెడ్ పర్సెంట్ అవ్వాలనే కోరుకుంటున్నాం. ప్రస్తుతానికైతే బాగానే ఉంది. ఫ్రీ బస్సులు ఇచ్చారు కదా, అది సక్సెస్ అయ్యేటట్లే ఉంది. అలాగే ఈ ఇవి ఉన్నాయి కదా, సున్నా వడ్డీ కూడా వస్తుందని మా మహిళలందరూ ఆశిస్తున్నారు. బాగుంది ఇది.
ఇప్పుడు మీరు బస్సులో ప్రయాణించారా? ఫ్రీ బస్సులో ఎక్కడి నుంచి ఎక్కడికి వరకు వెళ్ళారు?
ప్రయాణించు గుంటూరు నుంచి తాడికొండ.
గుంటూరు. ఎంత ఛార్జ్ అయింది?
థర్టీ రూపీస్ కదా మామూలుగా అయితే, అది ఫిఫ్టీ రూపీస్కి ఏం కొట్టినట్టు టికెట్ ఇచ్చారు చేతికి. ఇంక మనీ ఏం పే చేయలేదు మేము, బాగానే ఉంది.
ఇప్పుడు ఎంతవరకు ఇది భరోసా అని మీకు అనిపిస్తుంది? అంటే చంద్రబాబు గారు స్త్రీకి భరోసా అని చెప్పి ఇచ్చారు మనకి ఇది ఫ్రీ బస్సెస్ అనేవి. అది ఎంతవరకు మీకు భరోసాగా అనిపిస్తుంది?
చదువుకునే పిల్లలకి బాగుండేది మేడం. అంతే రోజు వాళ్ళు వెళ్తారు కాబట్టి వాళ్ళకి ఒక పదిహేను వందల రూపాయలు సేవ్ అవుతాయి. నిత్యము ఆఫీసులకి అట్లా వెళ్ళే వాళ్ళకి కూడా కొంత సేవ్ అవుతుంది మనీ. సో ఇది బాగానే ఉంది ఈ పథకం వరకు.
ఇప్పుడు ఫ్రీ బస్సెస్ అంటే చాలా మంది చాలా రషెస్గా ఉంటాయి అంటున్నారు. రష్
లేదండి, అంతేం లేదు, బాగుంది.
డబ్బులు రాలా. అది
ఇప్పుడు ఈ స్త్రీ శక్తి పథకంలో ఉచిత బస్సు అనేది ఎక్కారా మీరు?
వా నేను ఎక్కా మొన్న, బాగానే ఉంది.
ఎలా ఉంది? ఎక్కడి నుంచి ఎక్కడి వరకు వెళ్ళారు?
గుంటూరు కంటి ఇక్కడ శంకరగంటికి వెళ్ళా.
వెళ్ళారు. గుంటూరు నుంచి శంకరకంటి వరకు ఎంత ఛార్జ్ తీసుకున్నారు?
అప్పుడు మేము ఆటోలకి వెళ్ళామండి.
అంటే అప్పుడు ఆటోలకు ఎంత అయ్యేవి?
ముప్పై తీసుకున్నారు.
రాను పోను అయ్యేవి. ఇప్పుడు మీకు ఫ్రీగానే ఉంది. ఓకే, మీకు ఆ ఫ్రీ బస్సులో ఏదైనా ఇబ్బందిగా అందరూ జనాలు వచ్చేసినట్టుగా ఉందా, లేకపోతే బాగుందా?
ఏమి లేదు, ఏ లేదండి, లేదు, బాగానే ఉంది.
బాగుంది. బాగానే ఉంది.